నమస్తే, welcome to our show. మన ఛానల్లో ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలతో నిరంతరం పలకరిస్తూనే ఉంటాను. డాక్టర్ ఆర్బి సుధ గారు మనందరికీ సుపరిచితులు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్. ఈరోజు కొన్ని లైఫ్కి సంబంధించి చాలా ఇంపార్టెంట్ ఇష్యూస్ మాట్లాడబోతున్నాను. ప్రతి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి. మీకు లైఫ్కి సంబంధించి కానీ, లేదా అటు ఆస్ట్రాలజీకి సంబంధించి, జాతకాలకు సంబంధించి కానీ మేడంతో డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వాలి, మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మేడం మాట్లాడటం జరుగుతుంది. అపాయింట్మెంట్ ఇచ్చి మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఖచ్చితంగా సొల్యూషన్ దొరుకుతుంది ఇక్కడికి రావడం వల్ల. నమస్తే.
నమస్కారం అమ్మ.
సో అసలు లా ఆఫ్ అట్రాక్షన్ గురించి మనం చాలా చాలా వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాము.
అవును.
అఫ్ కోర్స్ అందరూ చూస్తున్నారు, చాలా మంది ఫాలోవర్స్ అయ్యారు, ఏంజల్ నెంబర్స్ చేసాం.
ఏంజల్ నంబర్స్ కూడా చూసాము.
సో ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో అసలు అట్రాక్ట్ చేయాలంటే ఏం చేయాలి, మనం అనుకున్నది విన్ అవ్వాలంటే ఏం చేయాలి అనేది ఫస్ట్ చెప్పండి మేడం.
కరెక్ట్. బేసిక్‌గా ఏంటంటే ఎవరికైనా కావాల్సిందేంటి? హ్యాపీనెస్. ముందు నుంచి నేను అదే చెప్తున్నా.
ఎస్,
లైఫ్‌లో ఏం కావాలి?
సంతోషం.
హ్యాపీనెస్ కావాలి. హ్యాపీనెస్ అంటే ఏంటి? ఎవరి డెఫినిషన్ వాడికి ఉంటుంది. అంతే కదా! ఒక్కొక్కళ్ళు చేసే పనిని బట్టి వాడికి హ్యాపీనెస్ వస్తూ ఉంటుంది. అంటే ఏంటి? వాళ్ళకి ఇష్టమైన పని చేసినప్పుడు హ్యాపీనెస్ అనేది వస్తుంది. సో, నీకు ఇష్టమైన పని ఏంటి అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. అంటే ఏంటి? పుట్టినప్పుడే కొంతమంది కోరికలతో పుడతారు. కొంతమందికి ఏంటంటే పుట్టినప్పుడు వాళ్ళకి తెలుసు ఇది చేస్తాము అని. కొంతమందికి టైం పడుతుంది అంతే.
అవును.
కానీ తెలియకపోవడం అనేది ఉండదు. అన్నీ తెలిసే పుడుతున్నారు. అంటే ఆ డిజైర్‌తోనే పుడుతున్నారు. అంటే ఏంటి? అది చెయ్యాలి, అది నేను ఎక్స్‌పీరియన్స్ చేయాలి, అది సాధించినప్పుడు నేను హ్యాపీగా ఉండాలి అన్నప్పుడే అలాంటి కోరికతోనే పుడుతూ ఉంటారనమాట. అంటే ఏదైనా మనం సాధించామంటే, సపోజ్ పిల్లలే ఉన్నారు. వాళ్ళు ఇన్ని మార్క్స్ కావాలి అనుకుంటారు. అనుకుంటారు కదా! జనరల్‌గా అందరూ చేసే ఒక పని. ఎన్ని మార్క్స్ కావాలి అన్నప్పుడు అన్ని మార్క్స్ కన్నా ఎక్కువ వచ్చినప్పుడు ఎంత ఆనందపడతారు? సో, ఎవరైనా అంతే. ఇప్పుడు మనం ఒకటి కోరుకుంటాం యూనివర్స్‌ని. యూనివర్స్‌ని కోరుకున్నప్పుడు అంతకన్నా మించి యూనివర్స్ వస్తుంది. యాక్చువల్‌గా మనం ఏంటంటే జస్ట్ కోరుకోవాలంతే. మనకి వెయిట్ చేస్తుంది యూనివర్స్ ఇవ్వడానికి.
రైట్.
సో, ఎప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇంక్లూజివ్ యూనివర్స్, ఎక్స్‌క్లూజివ్ ఏమీ లేదు. సో, మనం కోరుకోవడం లేట్ అంటాను నేను ఎప్పుడు. మనం కోరుకుని ఆ దారిలో నడిచినప్పుడు, బలంగా ఆ కోరిక మీద నమ్మకం పెట్టినప్పుడు ఏదైనా సాధించొచ్చు. కానీ నువ్వు అడిగిన ప్రశ్నకి ఆన్సర్ కూడా దాంట్లోనే ఉంది యాక్చువల్‌గా. ఏంటంటే మన డిజైర్ మనకి స్ట్రాంగ్ డిజైర్ అవ్వాలి.
ఓ.
అంటే ఏంటి? ఏదైనా మనం అట్రాక్ట్ చేయాలంటే ఇది మెటాఫిజిక్స్‌లో ఒక భాగమే. అంటే మనం థాట్స్‌తోనే మనం అట్రాక్ట్ చేస్తున్నాం. అంటే థాట్స్ అంత పవర్‌ఫుల్ ఉండాలి. అప్పుడు మన దగ్గరికి వస్తుందన్నమాట. అంటే ఏంటి, చాలా మందికి డౌట్లు ఉంటాయి. నేను చేయగలనా లేదా?
అవును అవును.
ఒకటి అంతే లేట్ అవుతున్నప్పుడు
ఇలా చెప్తారు కానీ ఇవన్నీ నిజమా ఇలాంటివి కూడా వస్తాయి.
నిజం. అంటే వాళ్ళ నమ్మకం మీద వాళ్ళకే ఉండదన్నమాట. అంటే ఏంటి, నేను చేయగలనా అనేది ఫస్ట్ సెల్ఫ్ ఎస్టీమ్ అంటే అది ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అది కరెక్టా కాదా, అవుతుందా లేదా, ఇలాంటివన్నీ చాలా ఉంటాయి అన్నమాట. వాళ్ళకి డౌట్లు ఉంటాయి.
ఓకే.
ఇలాగే చేసిన అతను ఒకళ్ళు మనకి మాస్క్ హీరో ఉన్నాడు అనమాట. ఆయన ఏం చేసేవాడు, చాలా పేద కుటుంబంలో పుట్టిన ఆయన, కెనడాలో పుట్టిన ఆయన అనమాట. జిమ్ క్యారీ అందరికీ తెలుసు. ఆయన లా ఆఫ్ అట్రాక్షన్ విజువలైజేషన్ చేసి ఆయనకి అన్నీ వచ్చాయి అన్నమాట. అంటే ఏంటి, ఫస్ట్ $1 మిలియన్ చెక్ పొందిన యాక్టర్ ఎవరైనా ఉన్నారు అంటే అది జిమ్ క్యారీయే. సో జిమ్ క్యారీ ఏం చేసేవాడు, ఎవ్రీ డే అంటే రాగానే ఎవరైనా సినిమా యాక్టర్ కానీ ఎవరైనా సరే మనం ఒక పని చేసినప్పుడు అందరూ ఎదురు చెప్పేవాళ్లే ఉంటారు. అంటే ఏంటి, నువ్వు చేయగలవా, డౌట్లు పెట్టేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
అవును అవును.
అప్పుడు మనకి నమ్మకం అనేది మనం కోల్పోతూ ఉంటాం. సో ఈయన ఏం చేసేవారు, విజువలైజేషన్ చేసేవారు. హాలీవుడ్లో ఫస్ట్ అడుగు పెట్టగానే హాలీవుడ్ హిల్ అనేది పెద్దది ఉంటుంది. అక్కడికి వెళ్ళి రోజు కూర్చుని $1 మిలియన్ చెక్ వచ్చినట్టు, తను పొందినట్టు, యూనివర్స్ నుంచి పొందినట్టు విజువలైజేషన్ చేస్తే ఆయనకి పనులు కూడా వచ్చాయి. అంటే ఏంటంటే దారి అనేది వచ్చింది. నువ్వు పని చేయకుండా అది $1 మిలియన్ చెక్ ఏంటి ఎగురుకుంటూ ఏం రాదు కదా.
ఓకే. అవును అవును.
యూనివర్స్ ఇవ్వాలి అంటే మనం ఏదో ఒకటి ఏర్పడాలి.
దానికి తగ్గట్టుగా ఒక దారి ఏర్పడాలి కదా.
ఆ దారిలో మనం నడిచినప్పుడే కదా అది మన దగ్గరికి వస్తుంది, మనం పొందుతాం కూడాను.
అవును అవును.
సో అలాగా ఆయన విజువలైజేషన్ ఎవ్రీ డే ఒక్కరోజు తప్పకుండా ఆ బిలీఫ్ మీద అంత స్ట్రాంగ్గా బిలీవ్ చేసి, ఆయన బిలీఫ్ మీద స్ట్రాంగ్గా బిలీవ్ చేసినప్పుడు ఏమవుతుంది, ఆయన సెల్ఫ్ ఎస్టీమ్ పెరుగుతుంది, సెల్ఫ్ బిలీఫ్ పెరుగుతుంది. అంటే నేను చేయగలను అనే ఇది పెరుగుతుంది కదా. అది పెరిగి అలా ఆ దారిలో నడుస్తున్నప్పుడు ఎన్ని మూవీస్ చేశాడు ఆయన, అన్ని సూపర్ హిట్ మూవీస్ చాలా చాలా చేశాడు ఆయన. డమ్ అండ్ డమ్మర్ కూడా చేశాడు ఆయన, ఎన్ని సూపర్ హిట్ మూవీస్ చేశాడు. మాస్క్ అనేది సూపర్ సూపర్ హిట్ అయింది అది. So he is the first person మొత్తం హాలీవుడ్లో $1 మిలియన్ చెక్ అందుకున్న ఆయన అనమాట. ఇదంతా ఎలా సాధ్యమైంది? లా ఆఫ్ అట్రాక్షన్ మూలాన, అంటే విజువలైజేషన్ మూలాన అనమాట. Not only that, ఆయనకి నమ్మకం కలిగింది. ఎప్పుడు నమ్మకం కలిగింది? నాకు వస్తుంది, ఎలాగైనా నాకు యూనివర్స్ ఇస్తుంది అని నమ్మకం కలిగింది కనుక ఆయన చేయగలిగాడు అనమాట. అంటే మనకి డౌట్స్ పక్క వాళ్ళు పెడతారు డౌట్లు, అండ్ ఆల్సో మన మీద మనకే డౌట్ వస్తుంది. అంటే ఇప్పుడు కాలం వెళ్తూ ఉన్నప్పుడు, అంటే ఈరోజు పని ఉంది, రేపు పని లేదు. యూజువల్గా సినిమా యాక్టర్స్కి అలాగే జరుగుతుంది. సో జిమ్ క్యారీ అన్న అతను ఫస్ట్ $1 మిలియన్ చెక్ హాలీవుడ్లోనే తీసుకున్నారు. ఆ పేరు కూడా అలాగే ఉండిపోయింది. ఓకే, ఆయన ఎక్కడ పుట్టాడు,
ఎలా పుట్టాడు, ఏ పొజిషన్లో ఉన్నాడు అనేది ఎక్కడ.
వెళ్ళాడు అంటే ఏంటి, మన మీద మన నమ్మకం ఉన్నప్పుడు ఫస్ట్ మన మీద నమ్మకం ఉండాలి. సెకండ్ మన కోరిక మీద అంత స్ట్రాంగ్ డిజైర్ ఉండాలి, నేను పొందగలను అని.
తప్పక యూనివర్స్ ఇస్తుంది. అంటే ఏంటి, నేను ఇప్పుడు డిజైర్ ఒకటి కోరుకుంటున్నాను, వెంటనే వచ్చేయాలంటే ఎట్లా?
అవును.
గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్ ఉంటేనే మనం పని చేస్తాం. ఇప్పుడు అన్నీ కోరినవన్నీ మనకి ఇచ్చేస్తే మనం ఏం పని చేస్తాం? ఖాళీగా కూర్చుని ఉంటాం. ఇప్పుడు గవర్నమెంట్ చేసే పని అదే కదా, అందరికీ డబ్బులు ఇస్తుంటే ఖాళీగా కూర్చుని ఎవరు పనులు చేయట్లా, అట్లా అయిపోతుంది.
అవును.
ఒక దేశమే ఉంది అలాగా, గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంటే ఏం పని చేయకుండా కూర్చుంటా అంటే సోంబేరితనం ఎక్కువ అవుతుంది.
అవును.
సో అన్నిటికీ అన్ని లింక్లు ఉంటూ ఉంటాయి అన్నమాట. సో ఈయన బాగా సాధించాడు ఈయన. And also law of attraction అందరికీ చెప్తూ ఉంటాడు అనమాట, ఇలాగా చేసుకుంటే మీకు కూడా మంచిది, మీకేం కావాలో మీరు కోరుకోండి అని ఆయన అడ్వైస్ కూడా ఇస్తూ ఉంటారు, లెక్చర్స్ కూడా ఇస్తూ ఉంటాడు అనమాట. అలా చాలామంది హాలీవుడ్లో ఉన్నారు. ఆ నమ్మకం మనకు కూడా ఉంది. మన సనాతన ధర్మంలో కూడా అదే. మనం ఏం చేస్తాం, ఇప్పుడు అందరికీ తెలిసిన లక్ష్మీదేవి అందరికీ తెలుసు కనుక, ఎందుకంటే డబ్బు ఇచ్చే వాళ్ళకే కావాలి కదా, అంటే సంపద ఇచ్చే వాళ్ళే కావాలి అందరికీ ఈ కాలంలో ఎస్పెషల్లీ. సో మనం ఏంటి, పూజలు చేసినప్పుడు ఏం చేస్తాం, ఉద్దేశించి చేస్తాం.
రైట్.
ఉద్దేశం అనేది ఏంటి, విజువలైజేషన్. సంకల్పం ఏంటి, మన కోరిక,
కోరిక బలంగా కోరుకోవడం.
అంతే కదా. సో ఆ సంకల్పం మీద మనం బలంగా కోరుకుని, మీరు కోరుకుని దండం పెట్టుకోండి అనే చెప్తాం. సో సంకల్పం అయిన తర్వాత విజువలైజేషన్ అంటే ఈ దేవతని అనుకుంటూ మీరు కోరుకోండి అంటాం. సో కోరుకున్నప్పుడు తప్పక యూనివర్స్ ఏమో is waiting, మనకి ఇవ్వాలని వెయిట్ చేస్తోంది. ఎందుకంటే ఎక్స్పాన్సివ్ యూనివర్స్ అది. మనకు ఒక్కసారి థాట్ వచ్చిందంటే తప్పక అదేమో కనెక్ట్ అవుతుంది యూనివర్స్ తోటి. ఆ థాట్ని ఏంటంటే మనమే, మనలో ఉంది ఆ శక్తి, ఆ శక్తి తీసుకుని జాగృతం చేసుకుని దాన్నే మనం బలంగా నమ్మామంటే తప్పక మన దగ్గరికి అన్నీ వస్తాయి.
రైట్.
అందుకని మన దగ్గరికి వచ్చిన వాళ్ళకు కూడా ఏంటంటే స్టేట్మెంట్, అఫర్మేషన్ అనేది ఇస్తాం. అఫర్మేషన్ అనేది కూడా ఎట్లా ఇస్తాం, ఇప్పుడు లక్ష్మీదేవి అంటే అందరికీ ప్రీతే. ఇప్పుడు నరసింహం చేయండి లేకపోతే చండీ చేయండి అంటే కొంచెం సంకోచిస్తారు అందరూ. గణపతి చేస్తారు మళ్ళీ, ఎందుకు మన కార్యాలకి అడ్డంగా రాకుండా ఉండాలి అని.
అవును.
సో జనరల్గా చెప్పేది ఇవి. నవగ్రహాలకి తప్పక పూజ చేస్తారు, ఎందుకంటే మనకి నక్షత్రాలు అవన్నీ మనకి అలవాటు కనుక. సో ఇవన్నీ చేస్తారు కానీ కొన్ని చేయరు. ఓకే, సో ఏదైనా సంకల్పం బలం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మనకి ఎంత సంకల్పం ఉంది, ఎందుకు ఇది చెప్తున్నానంటే సంకల్పం మనకి ఎంత ఉంది అంటే ఏంటి, నమ్మకం ఆ డిజైర్ మీద ఎంత ఉంటే అంత పొందగలం అన్నమాట. అంటే ఆ దారి కూడా మనకి కనిపిస్తుంది. మనకేంటి యూనివర్స్ ఏం చేస్తుంది, దారి చూపిస్తుంది. అంటే మనం ఎప్పుడు అంటూ ఉంటాం కూర పిచ్చిండ అంటే తమిళ్లో చెప్తారనమాట. అంటే పైనుంచి ఏమీ డబ్బులు వర్షం ఏం కురవదు కదా. సో మనం పని చేసినప్పుడు మనకి దొరుకుతుంది. అంటే ఏం దొరుకుతుంది మనకి? దారి దొరుకుతుంది. ఆ దారిలో మనం నడిచినప్పుడు తప్పక
తప్పకుండా విజయం సాధిస్తాం.
విజయం అంటే వాళ్ళ కోరికని పొందుతారు, నెరవేరుస్తుంది, పొందుతారు కూడా.
నెరవేరుతుంది. ఓకే.
ఎందుకంటే ఎంతమంది చేస్తున్నారు. ఇప్పుడు మన మతం గురించి మనం మాట్లాడుకున్నాం, మిగతా వాళ్ళు కూడా చేస్తున్నారు, అందరికీ జరుగుతుంది కదా.
అవును. అవును.
అందరూ డబ్బు సంపాదిస్తున్నారు, పేరు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది. ఇప్పుడు ప్లేయర్స్ ఉన్నారు, క్రికెట్ జరుగుతుంది కనుక ఐపీఎల్ జరుగుతుంది. ఆ ప్లేయర్స్ అందరూ మన కంట్రీ వాళ్ళే కాకుండా బయట కంట్రీ వాళ్ళు చేస్తున్నారు కదా. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది. అంటే ఏంటి, ఒక్కొక్క దేశంలో వాళ్ళ పుట్టు పూర్వతాలు అంటూ ఉంటాం కదా, వాళ్ళు పుట్టిన వాతావరణం బట్టి వాళ్ళకి కోరికలు అనేవి పుడుతూ ఉంటాయి. సో దాన్ని సాధించుకోవడం ఎవరి ఇది రెస్పాన్సిబిలిటీ వాళ్ళదే. సో ఎలా రెస్పాన్సిబిలిటీ, ఆ థాట్ అనేది స్ట్రాంగ్గా పెట్టుకోవాలన్నమాట. థాట్ స్ట్రాంగ్గా పెట్టుకుని ఆ డిజైర్ మీద, ఆ గోల్ మీద నిమిత్యం అంటే ఏంటి, అంత స్ట్రెంగ్త్ తోటి, ఇంటెన్సిటీ తోటి, ఫోకస్ తోటి మనం ఉన్నాము అంటే తప్పక మనం సాధించగలుగుతాం.
రైట్. సో చాలా అంటే చాలా చక్కగా చెప్పారు. మీరు అసలు ఎలాంటి కోరికలతో ఉన్నారు? మీరు ఇలా ఎప్పుడైనా ఫాలో అయ్యి చూసారా? మీరు గట్టి సంకల్పంతో ఏదైనా ఒక కోరికని నెరవేర్చుకున్నారా? ఒకవేళ అలా నెరవేర్చుకున్న సందర్భాలు ఏమన్నా ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. లేదా దీనికి సంబంధించిన అసలు హోంవర్క్ ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి, ఇవన్నీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మేడం మీతో మాట్లాడతారు. దీనికి సంబంధించిన ఒక క్లాసెస్ కూడా ఉంటాయి. చక్కగా క్లాస్ని ఫాలో అయితే మీరు అనుకున్నది ఖచ్చితంగా సాధించి తీరుతారు. సో నచ్చింది అనుకుంటున్నాను వీడియో, తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి విషయాలతో మళ్ళీ లా ఆఫ్ అట్రాక్షన్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.